अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरे प्यारे मारूफ बहनों, दोस्तों, बुजुर्गों, देखिए, ये मामला यहाँ तक आ पहुंचा बोले तो अल्लाह रहम करे, हमारी गफलत से आ पहुंचा है। ఈ విషయము మేము ఈ రోడ్డు ఈ మండు టెండల్లో ఈ 7 రోడ్ సర్కిల్ దగ్గర ఇక్కడ నిలబడ్డామంటే ఈ ఎండ టెండల్లో అది మన ఒక పొరపాటు. ఆ పొరపాటును వచ్చే ఎలక్షన్స్ లో బీజేపీ, టీడీపీ, జనసేనను తరిమి కొట్టాలా మనం. పవన్ కళ్యాణ్ మళ్ళీ సినిమాలు తీసుకోవాలా? మా ముసలైన బాబు ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోవాలా? మోడీ ఎలాగైతే అద్వానీని ఇంట్లో కూర్చోబెట్టినారో వాళ్ళ పార్టీ వాళ్ళు మోడీని ఇంట్లో కూర్చోబెట్టాలా? ఆ రోజు కోసం మనమందరం ఏకమై పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా కలిసికట్టుగా మన రాజ్యాంగం మన రాజ్యాంగం కాపాడుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ప్రజలారా గమనించండి, రాబోయే ఎలక్షన్స్ లో వీళ్ళు పోటీ చేయాలన్నా వణుకు పుట్టాలా? ఈ రోజు ఎలాగైతే టీడీపీ ఈడికి వచ్చేదానికి వణికిందో, జనసేన వణికిందో, ఈ బీజేపీతో ఎవరైతే కాపురం చేసినారో చేస్తున్నారో డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా వాళ్ళందరూ ఇక్కడికి రావాలంటే, మన సమాజంతో కలవాలంటే వణుకు పుట్టాలా? మనది లౌకిక రాజ్యం. లౌకిక రాజ్యాన్ని కాపాడే ఏ పార్టీ అయినా అది మన పార్టీ. వాటితో మనం నిలబడాలా? వాటి కోసం ఎలాగైతే మనము స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినామో, ఇప్పుడు మన సంవిధానం కోసం, మన కాన్స్టిట్యూషన్ కోసం ప్రాణాలైనా అర్పించి మన హక్కును మనం కాపాడుకోవాలా? వక్ఫ్ హమారా హక్ హై, వక్ఫ్ హమారా హక్ హై, వక్ఫ్ హమారా హక్ హై.
సోదరులారా.